ఫ్రెండ్స్, ఒక వ్యక్తికి దేవుడు రియల్ గా కనిపించిన సంఘటన కేదార్నాథ్ లో జరిగింది. ఒక భక్తుడు 2 నెలలు కష్టపడి పాదయాత్ర చేసుకుంటూ కేదార్నాథ్ కు వెళ్లాడు. అయితే సరిగ్గా అతను ఆలయాన్ని చేరుకున్న సమయానికి ఆ ఆలయాన్ని మూసేశారు. ఎందుకంటే అప్పుడే చలికాలం స్టార్ట్ అవుతుంది. ఆ భక్తుడు ఆలయాన్ని మూసేశారు, మళ్ళీ ఎప్పుడు తెరుస్తారు అని అడిగాడు. దాంతో ఆ పూజారి ఇలా అన్నాడు, 6 నెలల పాటు ఇక్కడ మంచు కురుస్తుంది, అందుకే ఆలయాన్ని మూసేస్తాం అన్నాడు. దాంతో ఆ భక్తుడు రివర్స్ వెళ్లడానికి మనసు ఒప్పుకోక ఏదేమైనా సరే శివుణ్ణి దర్శించుకున్నాకే ఇంటికి వెళ్ళాలి అని అక్కడే ఉన్నాడు. అక్కడ బాగా మంచు పడుతున్నా లెక్క చేయకుండా ధ్యానంలో కూర్చున్నాడు. అప్పుడే అతని దగ్గరికి ఒక అఘోరి వచ్చి ఆకలితో ఉన్నట్టున్నావు అని తినడానికి ఫుడ్ ఇచ్చి వెళ్ళాడు. ఆ ఫుడ్ తిన్న తర్వాత అతను నిద్రలోకి వెళ్ళాడు. లేచి చూసేసరికి 6 నెలలు గడిచిపోయాయి. గుడి తలుపులు తెరుచుకొని ఉన్నాయి. అప్పుడు ఆ భక్తుడికి అర్థమైంది, నాకు ఆ రోజు రాత్రి ఆహారం ఇచ్చింది అఘోరి కాదు ఆ శివుడు అని. ఫ్రెండ్స్, మీరు శివుని భక్తులైతే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇంట్లో కూర్చొని రీల్స్ చూస్తూ రోజుకు 1000 నుంచి 2000 సంపాదించాలనుకుంటే బయోలో ఉన్న లింక్ ద్వారా రూటర్ యాప్ ని ఇన్స్టాల్ చేసుకుని అందులో గేమింగ్ రీల్స్ చూడండి. అలాగే ఆ యాప్ ని కేవలం ఒక వారం రోజుల పాటు వాడితే మీకు 2000 రూపాయల బోనస్ కూడా వస్తుంది. మొత్తం అమౌంట్ ని సింపుల్ గా పేటీఎం యూపీఐ ద్వారా బ్యాంక్ అకౌంట్ లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు.